మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to Magna T V. నేను మీ కృష్ణవేణి. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చిత్తూరు బంగారుపాళ్యం మామిడి రైతులను పరామర్శించడానికి వెళ్లారు. అక్కడ వస్తున్న రైతుల్ని కూడా పోలీసులు అడ్డగించారు. మేము పాకిస్తాన్ వాళ్ళమా, ఆంధ్రప్రదేశ్ వాళ్ళమేనా అంటూ కొంతమంది రైతులు కూడా ప్రెస్తో మాట్లాడుతూ ప్రశ్నిస్తున్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే మామిడి రైతుల్ని ఉద్దేశిస్తూ ప్రెస్తో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. రైతుల్ని రౌడీల్లాగా పోలుస్తున్నారా, ఎందుకు అడ్డుకుంటున్నారు అనేది ఆయన మేజర్ ప్రశ్న. అదే కాకుండా ఆయన ఏం మాట్లాడారు, ఎందుకు ఇటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి అంశం గురించి డీటెయిల్డ్గా మనకు మాట్లాడడం కోసం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ రైటర్ మహర్షి గారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, ఎవ్రీ పర్యటనలో పోలీసులు అడ్డుకుంటున్నారు అనేది ప్రజల వాదన. కూటమి ఏంటంటే అది ప్రజలు కాదు, వాళ్ళు వైసీపీ అభిమానులు లేకుంటే తరలిస్తున్న వాళ్ళు అనేది వీళ్ళ వాదన. కాకపోతే మామిడి రైతులు నిజంగానే బంగారుపాళ్యంలో వచ్చింది జెన్యూన్గానే అనుకోవచ్చా? అసలు ప్రశ్న ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాలనుకున్నారు?
అక్కడ ఉన్న వాళ్ళందరూ సరే, వైఎస్ రైతుల్లో కూడా వైఎస్ అభిమానులు, వైఎస్ఆర్ అభిమానులు ఉండొచ్చు, కానీ రైతులు ఎక్కువ ఉన్నారు అక్కడ. ఒరిజినల్గా వాళ్ళందరూ రైతులే. రైతుల్ని ఇప్పుడు బయట నుంచి రైతుల వేషంలో తెచ్చినా కూడా అక్కడ ఉన్న లోకల్ రైతులకు తెలిసిపోతుంది కదా, వీళ్ళు మా వాళ్ళు కాదు, బయట నుంచి తెచ్చారు, మోసం అనేది. అట్లా చేయలేరు, ప్రాక్టికల్గా చేయడం సాధ్యం కాదు. రెండోది ఏమిటంటే, ఇప్పుడు ఆయన వస్తే ఏమిటి వీళ్ళకి ఇబ్బంది? ఆయన ఆయన క్వశ్చన్ చేస్తుండేది కదా, నేను రైతులను పరామర్శించేకి వస్తే మీకేమిటి ఇబ్బంది, ఎందుకు ఇట్లా పోలీసు ఇంత యంత్రాంగాన్ని పెడతారు అంటే, పోలీసు బందోబస్తు వేరు, పోలీసులు అదేమంటారు, ఈయన వీళ్ళు ఏమడుగుతున్నారు, మాకు సరైన పోలీసు బందోబస్తు పెట్టండి, రోప్ పార్టీ పెట్టండి, ఆయనకి సెక్యూరిటీ పెట్టండి అని వీళ్ళు అడుగుతున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, మీరు ఐదు వందల మంది మించి రావద్దండి, మేము రాకుండా మేము అడ్డుకుంటామని వీళ్ళు అంటున్నారు. ఇక్కడ ఈయన ఏం అడుగుతున్నాడంటే, రైతుల రైతుల పైన రౌడీ షీట్లు తెరుస్తామని మీరు బెదిరిస్తారా?
ఓకే.
ఇదే న్యాయము? రైతుల మీద రౌడీ షీట్లు తెరవడం ఏంది ఎప్పుడైనా ఎక్కడైనా ఉందా? ఆయన అదే ప్రస్తుతం మాట్లాడుతూ ఆయన అడిగిన క్వశ్చన్లు ఏమిటంటే, రెండు వేల మంది పోలీసులను మోహరించారు, బాగానే ఉంది, బందో అది మంచిదే, బందోబస్తు మంచిదే. వీళ్ళు అడిగింది కూడా అదే కదా, మాకు భారీ బందోబస్తు కల్పించమని అడిగారు, వాళ్ళు కల్పించారు. కల్పించిన వాళ్ళు ఏం చేశారు, ఎక్కడికక్కడ అరెస్టులు చేశారు. పోలీ వీళ్ళను జనాన్ని రానియకుండా అరెస్టులు చేయడము, వీళ్ళందరినీ దిగ్బంధించడము, వాళ్ళకి బ్యారికేడ్లు కట్టడము, ఇవన్నీ చేశారు. ఇవి వీళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు. ఆయన ఏమంటాడు, రైతులను రౌడీ షీటర్లతో పోలుస్తారా? రైతుల సమస్యల మీద మాట్లాడితే మీకు భయం ఎందుకు? మీకేంటి భయము? అవును, మీరు మామిడి రైతులకు మేము లిఫ్ట్ ఇచ్చాము, మేము మద్దతు ధర ఇచ్చాము, మేము అది చేశాము, ఇది చేశాము అంటున్నారు, బాగానే ఉంది. ఇస్తే వాళ్ళు ఎందుకు రోడ్ల మీద పారేసిపోతున్నారు? ఆ రోడ్ల మీద పారేసే వాళ్ళు కూడా వైసీపీ వాళ్ళే అంటున్నారు. వైసీపీ వాళ్ళు పారేస్తే మీరు కనుక్కోలేనంత అమాయకంగా ఉండారా? మీకు ఇంత పోలీసు ఉంది, ఇంత ఇంటెలిజెన్స్ ఉంది, ఇన్ని వ్యవస్థలు ఉన్నాయి. వైసీపీ వాళ్ళు రోడ్ల మీద మామిడికాయలను పారేసి రాజకీయం చేసి తెలుసుకోలేనంత అమాయకత్వంతో ఇంత సిస్టమ్ ఉందా? లేదు కదా. రైతులు నిజంగా ఇబ్బంది పడుతున్నారు.
రై ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర లేదు, రైతుల పరిస్థితి దారుణంగా ఉంది, ప్రభుత్వమే రైతుల మీద కుట్రలు చేయడం దారుణం అంటున్నాడు ఆయన. వైసీపీ హయాంలో మామిడి పంటకు గిట్టుబాటు ధర ఉండేది. కర్ణాటకలో కేజీ మామిడి పదహారు రూపాయలు కొంటున్నప్పుడు మీరెందుకు కొనడం లేదు? కేంద్రం సహాయంతో వాళ్ళు కొంటున్నప్పుడు మీరు కేంద్రంతో కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఇంకా ఒక రూపాయి ఎక్కువ ఇప్పించాలి కదా, మీరు ఎందుకు తక్కువ ఇప్పిస్తున్నారు అనే అనే క్వశ్చన్ అనే క్వశ్చన్ చేస్తున్నాడు ఆయన ప్రశ్న. కర్ణాటకలో కేంద్రం మామిడి కొనుగోలు చేస్తుంటే చంద్రబాబు ఏం చేస్తున్నారు? కనీసం రాష్ట్రంలో పన్నెండు రూపాయలు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. మా ప్రభుత్వంలో రైతన్నను ఆర్బీకేలు చేయబట్టి నడిపాయి. ఇంతవరకు రైతులకు పెట్టుబడి సాయం అందలేదు, ఇన్పుట్ సబ్సిడీ అందలేదు. మేము మా హయాంలో ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది కొన్నాము. దాంట్లో వాస్తవం ఉంది, వాళ్ళ హయాంలో రేటు ఉంది. ఇరవై రెండు ఉందా ఏముంది అనేది నేను చెప్పను, కానీ రేటు ఉండడం వల్లే ఈ సంవత్సరం పంట ఎక్కువ వేశారు. పంట ఎక్కువ వేయడం వల్ల రేటు తగ్గింది. ఇవి ఓకే. రేట్లు తగ్గడము పెరగడము అనే దాన్ని మీరు బ్రహ్మాండమైన రేటు ఇవ్వమని ఏం రైతులు అడగడం లేదు. కనీసం ఒక ఎనిమిది రూపాయలు పది రూపాయలన్నా ఇవ్వండి అయ్యా కిలోకి అని అడుగు అంటున్నారు. అది కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నారు. అదే రైతుల ఇబ్బంది. వాళ్ళు ఏమి మీకు ముప్పై రూపాయలు ఇవ్వండి నలభై రూపాయలు ఇవ్వండి అని అడగడం లేదు. రెండు రూపాయలు ఇస్తున్నారు కేజీకి, ఇంతకంటే దారుణం ఉంది అని జగన్ గారు ప్రశ్నిస్తున్నారు అక్కడ రైతుల దగ్గర. దివాళా తీయించింది మామిడి రైతుల్ని ప్రభుత్వము. మామిడి ఫ్యాక్టరీలు ప్రభుత్వము కలిసి రైతును మోసం చేస్తున్నాయి. ఆర్బీకేలను చంద్రబాబు నిర్వీర్యం చేశాడు. నియోజకవర్గాల్లో అగ్రి టెస్ట్ ల్యాబులు నిర్వీర్యమయ్యాయి. మామిడి పంటను రాష్ట్రమే కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలి. ఇది ఆయన మెయిన్ డిమాండ్. రైతుల తరఫున వైసీపీ ఉద్యమిస్తుంది, ప్రతి రైతుకి అండగా ఉంటుంది. రైతుల తలలు పగలగొట్టి పన్నెండు వందల మందిని జైల్లో పెట్టారా, జైల్లో పెడతారా?
ఓకే,
అదే ఆయన ఈరోజు అడిగిన క్వశ్చన్లన్నీ కూడా. రైతులు నో డౌట్ ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఇబ్బందుల్లో ఉన్నారు. అంటే రైతులది ఏమిటంటే, రైతుల పరిస్థితి ఏమిటంటే ధర ఉంటుందని వాళ్ళు పంట వేస్తారు. పంట వేసిన తర్వాత ధర ఉండదు. ధర ఉండకపోగా అనేక అనేక సమస్యలు, దళారులని వాళ్ళని వీళ్ళని అందరూ రైతులను వచ్చి చుట్టుముడతారు. వాళ్ళకి బిగినింగ్ నుంచి సమస్యలు ఉన్నాయి. కల్తీ పురుగుల మందులు కావచ్చు, కల్తీ విత్తనాలు కావచ్చు, రకరకాల అన్నీ దాటుకొని పంట వరకు వస్తే పంట చేతికి వచ్చినాక ధర ఉండదు. ఇది మొన్న మిర్చి రైతులకు జరిగింది, పొగాకు రైతులకి జరిగింది, మామిడి రైతులకి జరిగింది. ఇట్లా రైతులందరూ కూడా నష్టపోతున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేయాల్సిన పని ఏమిటంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే అవసరమే లేకుండా చేయాలి. ఆయన
అవును
ఆయన ఎందుకు వస్తాడు? మీరు సరైన రేట్ ఇచ్చి రైతులు సంతోషంగా ఉండి రైతులకు మీరు పూర్తిగా సపోర్టింగ్గా ఉంటే మీరు ఎందుకు వస్తాడు? ఆయన రాడు కదా.
సార్, ఇప్పుడు బాబు బాబు గారు కూడా చంద్ జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ తర్వాత మామిడి రైతుల గురించి కేంద్రానికి లేఖ రాశారు కదా.
వచ్చి ఏం మాట్లాడతాడు? ఈయన వస్తాడని పర్యటన ఖరారైన తర్వాత మీరు ఎందుకు లేఖ రాసేది? ఆ లేఖ ఏదో ముందే రాయొచ్చు కదా. లేఖ రాయడం ఏముంది, మీ ప్రభుత్వమే కదా.
మీరు నేరుగా మోదీ గారితోనో అమిత్ షా గారితోనో లేక కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రితోనో ఎవరితోనైనా మాట్లాడే క్షణాల్లో యాక్సెస్ ఉన్న మీరు జగన్ గారు పర్యటన ఖరారయ్యి ఇదంతా జరిగిన తర్వాత నేను కేంద్రానికి లేఖ రాస్తాను అంటే ఏమిటది? ఏమిటి కేంద్రం లేఖ లేఖ రాయడం? మీరు మీరు దగ్గరుండి చెప్పించి తీసుకురావాలి కదా. అయ్యా మా రాష్ట్రంలో రైతులు కష్టాల్లో ఉన్నారు, రైతులకు మద్దతు ధర ఇవ్వండి, రైతులను ఏదో ఒక విధంగా ఆదుకోండి అని చెప్పాలి కదా. వాళ్ళు ఎవరు చిత్తూరు జిల్లాలో మీ మీ మీరు చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్న రైతులే కదా వాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు సొంత జిల్లా కదా అది. మీకు తెలియదా రైతులు వాళ్ళు ఏమన్నా కోటీశ్వరులుగా ఉంటారా? ఎకరా రెండు ఎకరాలు అంత చిత్తూరు జిల్లాలో అంతా కూడా చిన్న రైతులు ఎక్కువ ఉంటారు. ఎకరా రెండు ఎకరాలు మూడు ఎకరాలు రైతులే ఉంటారు ఎక్కువ. ఆ వేసిన పంట కూడా నేలపాలైపోతే వాళ్ళు ఆ సంవత్సరం అంతా ఎలా బతకాలి? మీరేమో రైతు భరోసా ఇరవై వేలు ఇస్తామని ఇప్పటికీ ఈగిపోతారు. ఈ మీ ఇన్పుట్ సబ్సిడీ రకరకాలుగా వాళ్ళు చేయ జరగాల్సినవి ఏమీ జరగలేదు. రైతుల్ని చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఆయన అధికారంలో వచ్చిన ప్రతిసారి దూరం చేసుకుంటాడు. ఎందుకు దూరం చేసుకుంటాడో మరి మన ఆయన ఎంతసేపు మీరు చూడండి, పేపర్ల నిండా సాఫ్ట్వేర్ కంపెనీలు అది వచ్చా, ఇన్ఫోసిస్ వచ్చా, ఈసిస్ వచ్చా, మీకు గూగుల్ వచ్చా, అది వచ్చా, ఇది వచ్చా అంటూ ఉంటారు. కానీ రైతులు ఒకవైపు ఉద్యమిస్తూనే ఉంటారు ఆయన హయాంలో.
అవును.
రైతులు ఒకవైపు విపరీతమైన అసహనం అసంతృప్తితో ఉంటారు. మళ్ళీ రైతులే కదా ప్రతిసారి మిమ్మల్ని ప్రతి ఐదేళ్లకు ఒకసారి ఓడిస్తున్నది రైతులే. మీరు అదే మిమ్మల్ని సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎప్పుడూ గెలిపించరు. మీకోసం అమెరికా నుంచి వచ్చి ప్రచారం చేసి ఏమి చేసినా సాఫ్ట్వేర్ ఇంజనీర్ల సహాయంతో మీరు నెక్స్ట్ టర్మ్ గెలవలేరు. మీరు గెలిచేదే రైతులు, వ్యవసాయ కూలీలు, కార్మికులు మీ పక్షాన ఉంటే గెలుస్తారు.
సార్ గెలుపు గెలుపోటములు పక్కన పెడితే బతకాలంటే రైతు ఉండాలి కదా సార్.
వాళ్ళే మీకు ఓట్లేసేది. బట్ వాళ్ళు ఉండాలి కదా. మీరు మీరు పేద ప్రజలకు పీ ఫోర్ సాయం చేస్తాం అది ఇది అంటున్నారు, బాగానే ఉంది. మరి రైతులకు ఏదో ఒకటి చేయాలి కదా. మేము రైతులు చేసేస్తున్నాం, ఇది చేసేస్తున్నాం అని చెప్తూనే ఉంటారు. కానీ రైతులు ఉద్యమిస్తూనే ఉంటారు. చంద్రబాబు నాయుడు గారు తన అన్ని టర్ముల్ని ఒకసారి చెక్ చేసుకుంటే క్లియర్ కట్గా కనిపించే అంశం ఏమిటంటే రైతులకు మద్దతు ధరలు లేక, వ్యవసాయ ఉత్పత్తులకు గిట్టుబాటు ధరలు లేక రైతులు ఆయనకు వ్యతిరేకంగా మారుతారు.
అవును సార్, అవును. ఫస్ట్ నుంచి
ఐదేళ్లలో ఆయన రాష్ట్రంలో ఉన్న సెవెంటీ పర్సెంట్ వ్యవసాయ రైతుల్ని అందరినీ, రైతు కూలీల్ని దూరం చేసుకుంటాడు.
అంటే గతం నుంచే పాఠాలు గుణపాఠాలు నేర్చుకోవాలి కదా సార్.
ఏమి నేర్చుకోరు. గతం నుంచి నేర్చుకుంటే ఇప్పుడు అంగళ్ళలో ఆయన్ని అడ్డుకున్నారని వీళ్ళంతా రోడ్డు మీద ఎక్కి ధర్నా చేసి మాజీ ముఖ్యమంత్రికి రక్షణ లేదా, చంద్రబాబు గారికి చేయాల్సిన మర్యాద ఇదేనా అని అందరూ అరిచారు కదా. మీరు ఈరోజు మాజీ ముఖ్యమంత్రికి మీరు ఎందుకు లేని సమస్యలన్నీ సృష్టిస్తున్నారు? ఆయన మౌనాన్ని ఆయన తిరగనివ్వండి, తిరగనివ్వండి, ఆయన బల ప్రదర్శన చేసుకుంటాడు, చేసుకొనివ్వండి. ఏం మీకేం తెల్లారేసరికి ఎన్నికలు ఏమన్నా ఉన్నాయా?
ఎగ్జాక్ట్లీ.
జమిలీ గిమిలీ అవన్నీ పక్కన పెడితే ఇరవై తొమ్మిది వరకు రాష్ట్రంలో ఎన్నికలు వచ్చే అవకాశమే లేదు. ఏదైనా మెరకలు జరిగితే జమిలీ వస్తుంది అంతే తప్ప నాలుగు సంవత్సరాలు, దాదాపుగా నాలుగు సంవత్సరాలు మీరు కూలుగా పరిపాలించి మీరు చేయాల్సిన పనులన్నీ సరిగ్గా చేస్తే ఆయన ఎంత తిరిగినా ఏమీ ప్రయోజనం ఉండదు. ప్రజలు తమకు మేలు ఎవరి వల్ల జరుగుతుందో గ్రహిస్తే వాళ్ళ వైపు ఉంటారు. కానీ కేవలం జనంలో తిరిగినంత మాత్రాన ఓట్లు వేయరు. జనంలో తిరిగినంత మాత్రాన ఓట్లు వేయాలంటే జనంలో సమస్యలు ఉంటే జనం వస్తారు, చెప్పుకోవడానికి జనం వస్తారు.
ఎవరో ఒకరు మాకు మా గోడు వినేవాడు ఉన్నాడు అని. అప్పుడు గోడు వినడానికి జగన్మోహన్ రెడ్డి వచ్చాడు కాబట్టి చెప్పుకుంటున్నారు. మీరు సమస్యే లేదంటే అంతమంది రైతులు ఎందుకున్నారట?
అండ్ అడ్డుకోవడం వల్ల సింపతి పెరగడం, ఒత్తిడితో ఇంకెక్కువ బౌన్స్ బ్యాక్ అయ్యి ఇంకా జనాలు రావడం తప్ప ఇంక
అంతే. అడ్డుకోవడం వల్ల ఆయన మైలేజ్ పెరుగుతూనే ఉంటుంది. అది అందరికీ చిన్న పిల్లోళ్ళకి కూడా తెలుసు. అంటే ఒక పదహారేళ్ళు పేపర్ చదివేవాడికి లేదా యూట్యూబ్లో చూసేవాడికి కూడా తెలుసు ఈ చిన్న సత్య లాజిక్. కానీ కూటమిలో ఉన్న ప్రభుత్వ పెద్దలకు మాత్రం అర్థం కావడం లేదు.
ఎగ్జాక్ట్లీ సార్. ఇదంతా జరుగుతుంటే కూటమిలో భాగస్వామ్యం, కూటమి మంచి చెడు అంటే రేపు ప్రభుత్వంలో మంచైనా చెడైనా నేను కూడా రెస్పాన్సిబుల్ అన్న పవన్ కళ్యాణ్ గారు ఈ యాత్రల గురించి ఎక్కువగా ఎందుకు రియాక్ట్ అయ్యారు సార్?
ఏం మాట్లాడు ఏం మాట్లాడు ఏమీ మాట్లాడలేదు. ఆయన రైతుల గురించి ఎప్పుడైనా మాట్లాడి ఎవరైనా విన్నారా? సనాతన ధర్మ అది ఇదని మాట్లాడుతుంటారు. కానీ ఆయన ఈ రాష్ట్రంలో ఉన్న రైతుల గురించి ఇన్ని సంఘటనలు జరిగినాయి, మూడు మూడు చోట్ల ఆయన పర్యటించి రైతుల్ని ఆదుకో పరామర్శించారు కదా, పెద్ద ఇష్యూస్ అయినాయి కదా. ఒక ఉప ముఖ్యమంత్రిగా ఆయన ప్రకటన ఎప్పుడన్నా విన్నారు? లేదు, నేను రైతుల పక్షాన ఉంటాను, చంద్రబాబు గారిని ఒప్పించైనా సరే మామిడికి నేను మద్దతు ధర ఇప్పిస్తాను, లేదు చంద్రబాబు నాయుడు గారు మేము మాట్లాడుకొని రైతులకు ఏ కష్టం లేకుండా చూస్తామని ఎక్కడైనా ఆయన స్టేట్మెంట్ చూశారా మీరు? చూడరు. ఎందుకంటే అసలు ఏం రాష్ట్రంలో ఏం జరుగుతుందో కూడా ఆయన తెలుసుకునే పరిస్థితుల్లో లేరు, సింపుల్గా చెప్పాలంటే.
ఇది కంటిన్యూ అయితే మద్దతు ధరలు పలకనంత వరకు, లేకుంటే ఎక్కడ సమస్య ఉన్నా ఓదార్పో పరామర్శో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూనే ఉంటారు.
ఆయన్ని నిరంతరం తిరగనిచ్చి వీళ్ళు వీళ్ళే మైనస్ మార్కులు తెచ్చుకుంటున్నారు. అంటే తిరగనిచ్చి అంటే మీన్స్ దాని అర్థం ఏమిటంటే మీరు సమస్యలు పరిష్కరించకపోతే ఆయన వచ్చి తిరుగుతాడు. తిరిగిన వాడినైనా మీరు ఆంక్షలు పెట్టకుండా ఆయన మానాన్న ఆయన తిరగనిస్తే ఏ సమస్య లేదు.
ఇది ఎట్లా ఉంది తెలుసా సార్,
మీరు ఆంక్షలు పెట్టే కొద్దీ ఆయన జనం ఎక్కువ వస్తారు. ఇది సొల్యూషన్ లేని సమస్య, ఇది
ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఉంటుంది కదా సార్, అన్నీ కరెక్ట్ రాస్తే నాలుగు రాస్తే నాలుగు, ఒక్కరు తప్పు రాస్తే నాలుగు మార్కులు కట్ అవుతుందని ఒకటి ఉంటుంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో.
మైనస్ మార్కులు ఉంటాయి.
మైనస్ మార్క్స్ లాగా అవుతుంది సార్ ఇప్పుడు కూటమి అడ్డుకోవడం వల్ల మైనస్ మార్క్స్ అవుతున్నాయి.
అవును, కూటమి అడ్డుకునే కొద్దీ మైనస్ మార్కులే. మీరు ఎంతమంది పోలీసులు బందోబస్తు ఇవ్వడం వేరు, పోలీసులతో అణిచివేత చేయడం వేరు. మీరు రెండింటికి చాలా తే చిన్న తేడా ఉంది. మీరు బందోబస్తు ఇస్తున్నారు బాగానే ఉంది, కానీ జనాల్ని రానివ్వకుండా అణిచివేత ధోరణి చేసినంత కాలము ఇది ఎక్కువ వస్తారు. పోలీసులకు కూడా చాలా ఇబ్బందికరమైన పరిణామం ఇది. మీరే కరువు అంటే అదేదంటారే అట్లుంది పరిస్థితి.
అవును సార్, కరవంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం.
పాము కోపం అన్నట్టుంది.
Thank you so much.
Thank you.